దేవుడికి దీపం పెట్టేముందు ఈ తప్పులు అస్సలు చేయకండి. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, మన జీవితాలను ప్రభావితం చేసే విషయం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనం మన పూజలో దీపారాధన చేసేటప్పుడు చాలామంది తెలియక చేసే కొన్ని తప్పుల గురించి వివరంగా తెలుసుకుందాం. వీటిని సరిదిద్దుకోవడం ద్వారా మన పూజ మరింత ఫలవంతంగా మారుతుంది. మీ ఇంట్లో దీపారాధనను మరింత శక్తివంతంగా, శుభప్రదంగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మనం చెప్పే ప్రతి చిట్కా మీ జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుంది అని అనుకుంటున్నాను. దీపారాధన ప్రాముఖ్యత. దీపం కేవలం ఒక కాంతిని ఇవ్వడమే కాదు, అది మన జీవితాల్లో జ్ఞానాన్ని, శుభాన్ని తీసుకువస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో దీపారాధనకి కేవలం ఒక పూజా క్రతువుగా చూడకుండా ఒక దివ్యమైన శక్తిని మన ఇంటికి ఆహ్వానించే మార్గంగా చూస్తారు. దీపం వెలిగించినప్పుడు ఆ కాంతి నుంచి వచ్చే శక్తి మన మనస్సును, ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తుంది. అందుకే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా, జ్ఞానప్రదాతగా భావిస్తారు. ఈ వీడియోలో ఈ గొప్ప క్రియను సరిగ్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. 1. దీపాన్ని, దాని పరికరాలను శుభ్రం చేసుకోవడం. దీపపు కుందులు. దీపపు కుందులు ఎప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. వాటి మీద పేరుకుపోయిన పాత నూనె, బూడిద అశుభానికి సంకేతాలు. ప్రతిరోజు వాటిని శుభ్రం చేయలేకపోతే కనీసం వారానికి ఒకసారి అయినా వేడి నీటిలో నిమ్మరసం, పసుపు వేసి శుభ్రం చేయాలి. 2 దీపపు కుందుల ఉపయోగాలు. ఒకటి ఉదయం, మరొకటి సాయంత్రం. వత్తులు. ఒకసారి వాడిన వత్తిని మళ్ళీ వాడకూడదు. ఎప్పుడూ కొత్త శుభ్రమైన పత్తి వత్తులనే వాడాలి. అష్టగంధం లేదా కస్తూరి కలిపిన వత్తులు వాడడం వల్ల ఇంట్లో సువాసన, సానుకూలత పెరుగుతుంది.
వత్తుల రకాలు, వాటి ప్రయోజనాలు. పత్తి వత్తి సాధారణం, తామర వత్తి లక్ష్మీ కటాక్షం, అరటి కాండం వత్తి పితృదేవతల ఆశీస్సులు, పసుపు వత్తి శుభకార్యాలు.
నూనె, నెయ్యి. దీపానికి ఉపయోగించే నూనె, నెయ్యి స్వచ్ఛంగా ఉండాలి. ఆవు నెయ్యిని దీపానికి వాడడం వల్ల ఇంట్లో సకల దేవతలు కొలువుంటారని నమ్మకం. నువ్వుల నూనె శని బాధల నుంచి విముక్తిని ఇస్తుంది. దీపం పెట్టేటప్పుడు చేయకూడని తప్పులు. మనం చాలామంది తెలియక చేసే ముఖ్యమైన తప్పులను వివరంగా చర్చిద్దాం. తూర్పు దిశలో దీపం పెట్టడం. దిక్కుల ప్రాముఖ్యత. దీపానికి ముఖం పెట్టే దిశ చాలా ముఖ్యం. సాధారణంగా దీపాన్ని తూర్పు దిక్కున పెట్టడం చాలా శుభప్రదం. ఇది జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఉత్తరం వైపున దీపం వెలిగిస్తే సంపద, అదృష్టం వస్తుంది. అయితే పడమర దిక్కున దీపాన్ని వెలిగించడం వల్ల రుణబాధలు, కష్టాలు పెరుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. దక్షిణ దిశలో అస్సలు దీపం పెట్టకూడదు. ఇది మరణం, దుఃఖానికి సంకేతం. 4. సరిగ్గా లేని వత్తులు వాడటం. వత్తుల ఎంపిక కూడా చాలా ముఖ్యం. మనం ఎల్లప్పుడూ కొత్త, శుభ్రమైన వత్తులనే వాడాలి. ఒకసారి వాడిన వత్తిని మళ్ళీ వాడకూడదు. పత్తి వత్తులు ఎక్కువగా వాడుతుంటాం. అలాగే తామర, అరటి కాండం వంటి వత్తుల వాడటం కూడా. కనీసం 2 వత్తులు లేదా 5 వత్తులు కలిపి దీపం పెట్టాలి. 2 వత్తులు పెట్టడం వల్ల శివశక్తి స్వరూపంగా భావిస్తారు. 5. దీపం పెట్టే సరైన సమయం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:30 నిమిషాల నుండి 6 గంటల వరకు మరియు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో 6 నుండి 7 గంటల వరకు దీపం పెట్టడం చాలా శుభప్రదం. సాధారణంగా ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనూ, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలోనూ దీపాలు వెలిగించడం చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో వెలిగించడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. సాయంత్రం దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. 6. దీపాన్ని నోటితో ఊది ఆర్పడం. మనం చేసే పెద్ద తప్పులలో ఇది ఒకటి. దీపాన్ని ఎప్పుడూ నోటితో ఊది ఆర్పకూడదు. ఇది చాలా అశుభం. చేతితో కానీ పువ్వుతో కానీ దీపాన్ని గాలి ఆడకుండా ఒక గంటతో కానీ ఆర్పివేయాలి.
దీపానికి ఇతర పదార్థాలు కలపడం. దీపారాధన చేసే నూనె లేదా నెయ్యిలో ఎలాంటి ఇతర పదార్థాలను కానీ కలపకూడదు. ఇది శుద్ధంగా ఉండాలి. 8. దీపపు కుందిని నేలపై నేరుగా ఉంచడం. దీపపు కుందిని నేరుగా నేల మీద పెట్టకూడదు. ఒక పీట మీద కానీ పళ్ళెం మీద కానీ ఉంచాలి. దీపారాధన తర్వాత చేయవలసినవి. దీపం పెట్టిన తర్వాత వెంటనే ఇంటిని ఊడవడం లేదా ఇల్లు శుభ్రం చేయడం వంటివి చేయకూడదు. కనీసం 5 నిమిషాల పాటు దీపం వెలిగి ఉన్నప్పుడు ధ్యానం చేయాలి. మనం ఇంతవరకు నేర్చుకున్న విషయాలను మరొకసారి గుర్తు చేసుకుందాం. శుభ్రమైన దీపపు కుందులు, మంచి వత్తులు, స్వచ్ఛమైన నూనె, సరైన దిశలో దీపం పెట్టడం, సరైన సమయంలో పూజ చేయడం. ఈ చిన్న చిన్న విషయాలు పాటించడం వల్ల మన పూజకు మరింత పవిత్రత వస్తుంది. దీపం పెట్టడం అనేది కేవలం ఒక క్రియ కాదు. ఇది మన మనస్సుని, ఆత్మని దేవుడికి దగ్గర చేసే ఒక దివ్యమైన సాధనం. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.